ఇందులో ఇంతలో ఇందులోనే వేసుకుంటారు వంట మొత్తం, అన్నం కూర అయితే మొత్తం ఇందులోనే.
అంటే అదే మొత్తం అన్నం కూర అంతా
టెన్ డేస్ ఇంకా గాలి వచ్చిన వాన
అంత అక్కడ.
ఫోన్లు ఇట్లా ఏం కలవవు కదా అక్కడ.
అంటే ఒకసారి అవుతాయి, ఒకసారి అవ్వవు.
ఒక్కోసారి ఫోన్ కలిస్తే ఒక్కోసారి కలవవు. అంటే దీనిలో వంట అనుకుంటారా మొత్తం?
ఆ, దీంట్లోనే ఇదే కుకింగ్
దీంట్లోనే వంట మొత్తం కుకింగ్
ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ.
సామాన్ ఫైవ్ ఎక్స్ లో కొట్టండి.
ఇందులో. ఎనిమిది మంది జీవితాలు ఒక బోటు మీద ఆధారపడి ఉన్నాయి.
అంటే ఏంటంటే అవి ఉంటాయి.
ఆ ప్రాణాలతో మొత్తం అసలు వచ్చేంత వరకు నమ్మకం లేదనమాట, వస్తామా లేదా ఏంది.
వచ్చే వచ్చేంత వరకు కూడా ఎవరికి మేమైనా సరే వెళ్ళిన తర్వాత మాకైనా సరే ఇంతంతకంత వస్తుందేమో కానీ అంటే
కొంచెం ఇంచుమించు కలుస్తుంది కానీ వాళ్ళకైతే పెద్ద బోటుకైతే అసలు ఏమి తగలవు కదలవు. Hello guys, welcome back to our channel. Today ఏంటంటే మన రాజు వాళ్ళ బోటు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బోటు దగ్గరకు వచ్చినాం అనమాట. బోట్ ఎట్లా ఉంది, ఏం కథ, విశేషాలు ఎట్లుంటాయి ఏందనేది తెలుసుకుందాం మనం మంచిగా నీట్గా. అసలు ఈ హార్బర్ ఫిషింగ్ అనేది ఎట్లుంటుంది ఏందనేది మొత్తం కంప్లీట్గా తెలుసుకుందాం రండి.
దా ఆజీ దా నువ్వు కూడా
బాబాయ్
అన్న ఇది ఏందన్న ఇది?
ఏంటంటే ఐస్ స్టోరేజ్ ఉంది,
ఇండస్ట్రీ అంటే
అంటే లోపల పోతారా?
ఐస్ స్టోరేజ్,
స్టోరేజా మొత్తం చేపలు మొత్తం ఇక్కడ స్టోరేజా
స్టోరేజ్ చేసుకో, చేపలు స్టోరేజ్ అలా చేస్తారా?
ఐస్ చేపలు
సార్?
ఓకే,
అన్ని కలిపి స్టోరేజ్ మాట.
లోపలికి ఉంటుందా అది?
కిచెన్ ఇల్లు కిచెన్ కిచెన్.
మొత్తానికి అయితే వీళ్ళ కిచెన్ ఎట్లుంటుందో చూద్దాం. వామ్మో, వీళ్ళ కిచెన్ ఏంది ఇంత డేంజర్గా ఉంది అసలు. ఎంత దీనిలో ఉంటావు అనుకుంటారా మొత్తం?
దీంట్లోనే ఇదే కుకింగ్
దీంట్లోనే ఉంటావు మొత్తం కుకింగ్
ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ.
సామాన్ ఫైవ్ ఎక్స్ లో కొట్టండి.
ఇందులో.
ఇది కుకింగ్ అని ఇగో గ్యాస్.
చెప్తా కదా, ఉప్పు కారం పసుపు ఇక ఇటు రొయ్యలు ఉన్నాయి.
ఒక బోట్లో ఉండే బాబాయ్, ఇక్కడ మీరు వంట వండుకుంటారు కదా బాబాయ్. మొత్తానికైతే ఇప్పుడు ఈ మీ కిచెన్ ఇదేనా?
ఇదేనండి.
ఇందులో ఇంతలో ఇందులోనే వేసుకుంటారు వంట మొత్తం, అన్నం కూర అయితే మొత్తం ఇందులోనే.
అంటే అదే మొత్తం అన్నం కూర అంతా
ఇదేంది స్టోరేజా మొత్తం? చేపల స్టోరేజా?
చేపలు అన్నమాట.
అంటే చేపలు వస్తాయి కదండి, ఆ చేప
అంటే ఏంటంటే ఐస్ స్టోరేజ్ అన్నమాట. ఐస్ అంటే ఐస్ వేసిన తర్వాత అంటే ఆ చేపలు వచ్చిన చేప కూడా అందులో స్టోరేజ్ స్టోరేజ్
అందులో స్టోరేజ్ అవుతుంది మొత్తం.
మొత్తం చేపలు పడే చేపలు అందులో పడతారు.
ఆ బ్యాక్ సైడ్ ఏంటంటే ఓన్లీ వాటర్ వాటర్ fresh water.
ఆ బ్యాక్ సైడ్ ఓన్లీ వాటరా? ఎందుకు అంటే వాటర్ ఈ Fresh వాటరా? అవి చేపలు మొత్తం
ఇది ఇది వాటర్ బోర్.
బో అది వాటర్ మంచి నీళ్ళు.
ఇది ఇందులో ఉన్న వాటర్ కంటే ఇందులో ఈ పైప్ ద్వారా కొట్టుకుంటాం అన్నమాట.
పైప్ ద్వారా కొట్టుకుంటారా? మీకు తాగడానికి నీళ్ళు ఇట్లా ఇంటికాంచి తెచ్చుకుంటారా? ఇవేనా మంచి నీళ్ళేనా?
అవే అవే నీళ్ళు.
అవే నీళ్ళ? ఆహా.
ఇది ఏంటంటే అలా వస్తే ఇది
వెళ్ళి లోనకి ఎన్ని మంది పడుకుంటారు చూడు.
అసలు
కానీ ఇక్కడ రాని ఇదే నేను
ఆహా, పడుకునేదే ఇది మొత్తం మనిషి బెడ్.
అంటే
ఇది మొత్తం పడుకునేదే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇది ఒక ఏడు.
ఆరు బెడ్లా? ఏడా? బాగుంది.
అంటే ఇది వేస్తే ఏడు.
ఇది వేసి ఇందులో కూడా ఒక మనిషి అనుకుంటాడు. ఇది మొత్తం కింద మోటరా? మొత్తం ఇంజన్, మొత్తం బోటుది ఇంజనా?
అది ఇంజన్. అలా ముందుకు వస్తే కొద్దిగా ఏంటంటే కొద్దిగా oil storage, oil storage.
Oil storage మొత్తం అదే పెట్రోల్ కదా?
ఒకటి రెండు మూడు నాలుగు డీజిల్
నాలుగు.
ఇక్కడే పడుకుంటారు.
ఆహా, డీజిల్ ఎంత ఉంటుంది స్టోరేజ్ మొత్తం?
డీజిల్ నాలుగు వేల లీటర్లు.
నాలుగు వేల లీటర్లు ఉంటుందా డీజిల్ స్టోరేజ్ ఎప్పుడు స్టాక్?
ఇంజిన్ చూసావా? ఇంజిన్ చూపించు. ఇది ఇంజిన్.
ఎన్ని రోజులు అవుతారన్న వేటకి?
ఇగో ఇది ఎక్కడ
వేటకు
ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్
బెడ్లు చూడండి, బెడ్లు ఇందులో ఏడుగురు.
పోయిర్రంటే ఒక్కసారి పోయిర్రంటే ఇంకా అక్కడనేనా మొత్తం టెన్ డేస్?
సెవెన్ డేస్ అక్కడనే ఇక.
ఇంకా గాలి వచ్చిన వాన
అంత అక్కడ.
ఫోన్లు ఇట్లా ఏం కలవవు కదా అక్కడ?
అంటే ఒకసారి అవుతే ఒకసారి అవ్వవు,
ఒక్కోసారి ఫోన్ కలిస్తే ఒక్కోసారి కలవవు. ఇంకా బాగా వర్షాలు పడ్డప్పుడు అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది.
ఇబ్బంది అంటే కొంతమంది యాంకర్ వేసుకొని ఉంచు ఉంచేస్తారు.
అంటే ఇబ్బంది అంటే మాత్రం
యాంకర్ యాంకర్ అంటే యాంకర్ తోడు ఉంటుంది, అది ఉంటే కొంచెం ఫిట్గా ఉంటుంది. అది
ఎంతైనా చాలా ప్రాణాలతో చెలగాటం ఖచ్చితంగా ఇదైతే.
అంటే మేము వెళ్ళామంటే వచ్చేంత వరకు మా ప్రాణాలు మా మా చేతిలో తప్పించి వేరే చేతిలో ఉండే అంటే ఉండే అవకాశం కూడా లేదు.
ఉండవు ఉండవు ఆల్మోస్ట్ లేదు.
వచ్చామంటే వచ్చామయ్యా దేవుడా భక్తి అంటే ఏదో అదేంటి పిల్లం పిల్లల అదే నమ్మ దయ వల్ల పిల్లం దయ వల్ల దయ వల్ల వచ్చామని చెప్పి అనుకున్నాం తెప్పించి
బట్
అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మ.
ఉండదు, వేరేది లేదు.
చాలా మంది సింపుల్ అనుకుంటారు కానీ ప్రాణంతో జలగటం.
ఇది ఇది రిస్క్ మాట, ఇది రిస్క్
చాలా ప్రాణాలతో చెలగాటం ఇది.
చూడు నీకు మామూలు ఇక్కడే సౌండ్ అవుతుంది.
అవును, ఇంత వేడి ఉంది అసలు మీరు అట్లా ఎట్లా నడుపుతారు? ఇక్కడనేనా నడిపేది మొత్తం బోటు?
మొత్తం డ్రైవర్
స్టీరింగ్ మాట ఇది. ఇది అది రేసింగ్ అంటారు కదా, ఇది ఎక్సలేటర్ అంటారు కదా, ఎక్సలేటర్ అంటారు కదా, ఎక్సలేటర్ అది
ఎక్సిలేటర్ ఇదే ఇదే ఇట్లా అంటే పోతూనే ఉంటుంది కదా
ఇలా. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి ఏంటంటే స్కూటర్ లాగా కార్ లాగా ఏంటంటే గేర్లు ఒక ఆరు నాలుగు ఉండమాట, రెండే ఉంటాయి, ఒక ఫ్రంట్ ఒకటి బ్యాక్.
గేర్లు. ఆహా, రెండే ఉంటాయి.
అదేంటే బ్రేకులు లాగా అంటే మన మోటార్ ఫీల్డ్ లాగా ఏంటంటే బ్రేకులు అవి ఉండవు.
బ్రేక్ లేక ఉండవు.
అంటే ఓన్లీ ఏంటంటే అంటే బోట్ అంత దూరంగా ఉందంటే మాత్రం మనం ఇక్కడి నుంచి కొద్దిగా ఉంటారు.
ఇక్కడ ఎవరన్నా నిలబడతారా ముందర? ఎవరన్నా ఉంటారు ఉంటారా ఖచ్చితంగా? లేకపోతే ఇందులో వాడుకుంటారు. ఇది మూస్తారా?
చూపించాను ఇది ఫుల్గా.
ఇది ఇది మూసేస్తారా ఇప్పుడు?
మనుషులు ఉన్నాయి కదా,
మూసేస్తారు అది, అవి మూసి అక్కడే పడుకుంటారు.
ఆహా, ఈ మూసి దీని మీద కూడా ఒకరు అనుకుంటారా? మా అంటే
మరి ఏడుగురికి ఎలా సరిపోద్ది?
ఎనిమిది మంది మొత్తం మొత్తం ఎనిమిది మంది
ఎనిమిది మంది.
ఎనిమిది మంది దీనికైతే.
ఇది చిన్న బోటా లేకపోతే ఇది పెద్ద బోటేనా?
పెద్ద బోటే
పెద్ద బోట్లనే ఇంత ఆనం ఇరుకుటం ఉందంటే ఇంకా చిన్న బోట్లో ఎంత ఉంటుందో, చాలా డేంజర్ ఉంటుందేమో చిన్న బోట్.
ఇబ్బంది. చెప్తాను కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మంది.
ఎంతమంది వెళ్తారన్న పోయినప్పుడు అన్న?
పోయినప్పుడు వల్ల ఎనిమిది మంది పోతారు, వచ్చేసరికి ఎనిమిది మంది.
ఎనిమిది మంది
ఎనిమిది మంది జీవితాలు ఉంటాయి.
ఎనిమిది మంది జీవితాలు ఒక బోటు మీద ఆధారపడి ఉన్నాయి.
అంటే ఏంటంటే అదే ఉంటాయి.
ఆ ప్రాణాలతో మొత్తం అసలు ఇంకా వచ్చేంత వరకు నమ్మకం లేదనమాట, వస్తామా లేదా ఏంది.
వచ్చే వచ్చేంత వరకు కూడా ఎవరికి
నా తాడు బోట్ ఎన్ని మంది? తాడు బోటు
అది అంటే ఒక మనిషి ఎక్స్ట్రా ఉంటారు,
తొమ్మిది మంది పది మంది రేసు పది మంది తాడు బోటు, పెద్ద బోట్ అది ముప్పై
ఒక మనిషి. తాడు బోట్ అయితే పెద్ద బోట్ అదే.
అంటే సేమ్ బోట్లే, కాకపోతే అంటే ఇవి ఏంటంటే నే నెట్టకెళ్తాయి ఇవి.
రోజులకి వెళ్తుంది.
అదేంటంటే మామూలుగా ఇటుకి ఇటుకి వెళ్తాయి అన్నమాట. అంటే అవి అంటే ఈ ఫిషింగ్ వాళ్ళు చేయరు, వాళ్ళ ఫిషింగ్ మేము చేయము,
వాళ్ళ ఫిషింగ్ వేరు, మీ ఫిషింగ్ వేరు.
వాళ్ళు అన్నీ పెద్ద చేపలు, మీరు అయితే చిన్నవి.
మాది వేరు. అదేంటంటే వాళ్ళు ఏంటంటే అంటే మేము వెళ్ళే డీప్ అనుకుంటే మా మీద ఇంచుమించు ఒక మూడు రేట్లు ఎక్కువ
మూడు రేట్లు ఎక్కువ వాళ్ళు.
చాలా డేంజర్. ఫోన్ లవ్
ఎక్కువ ఆ డీప్కి వెళ్తారు మా వాళ్ళు.
ఆ డీప్కి వెళ్తారు వాళ్ళు.
ఆ ఫోన్లు గిల్లినా సరే ఇటు అవ్వవు.
ఫోన్ లవ్ పక్క ఏటో ఎవరు చచ్చిపోయినా సరే ఎవరు కొబ్బరి తెలియదు.
మేమైనా సరే వెళ్ళిన తర్వాత మాకైనా సరే ఇంత అంతకంత వస్తుందేమో కానీ అంటే
కొంచెం ఇంచుమించు కలుస్తుంది కానీ వాళ్ళకైతే పెద్ద బోటుకి అయితే అసలు ఏమి తగలవు కదలవు.
నాలుగు రోజులు
మీరు అవును నిజంగా ఇక్కడ బా వాష్రూమ్ ఎట్లా పోతారు?
అంత ఓపెన్, అంత ఓపెన్.
బాత్రూమ్ అయితే మొత్తానికి ఇవి గాలాలు ఉండవు, గాలాలతో పడతారా లేకపోతే వాళ్ళనే మొత్తం
అక్కడ బయటకు వెళ్దాం. ఎలాగో ఎలాగో ఎక్కడ కూర్చుంటారు. వల వల
ఓన్లీ.
మొత్తం వాళ్ళనేనా? అమ్మో ఇంత ఇరుకుటంగా ఉంది అసలు, ఎట్లా పోతుర్రు అసలు మీరు ఏంది అసలు? నాకు ఇంత కొంచెంసేపు ఉంటేనే గాయస్, కొంచెం సేపు ఉంటేనే అసలు ఇంతగానం చెమటలు కారుతున్నాయి అసలు. ఏంది అసలు వీళ్ళు ఎట్లా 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 బతుకుతుర్రు ఏంది అసలు?
బీచ్ అంటారా బాబు, fishing harbour.
Vizag beach అంటారా బాబు, ఫిషింగ్ హార్బర్ అనమాట మొత్తం. ఇక్కడైతే మామూలుగా లేదు గాయస్, ఫుల్ ఉంది అసలు, మామూలుగా లేదు.
ఇగో వీళ్ళు వీళ్ళు ఒకసారి పైకి చూడను, పైకి చూపించు. వీళ్ళు ఎండబెట్టిన చేపలు ఇగోనే ఇవి ఎండబెట్టిన చూడు చేపలు. చేపలు తింటావు ఎప్పుడైనా?
ఈ ఎండబెట్టిన చేప అంటే ఎండబెట్టిన చేపలు మొత్తం
బొచ్చు ఉంటది, గుడ్లలో పులుసుకు ఉంటది ఇది దోల.
ఇది మామూలు ఉండదంట మొత్తం. ఇక్కడ పైన మొత్తం
అక్కడ చూడు ఎండబెట్టిన చూడు ఒకసారి పైకి అలా కొట్టు, స్కిప్ కొట్టు.
మొత్తం ఎండబెట్టిన చేపలు గాయస్ ఇవి పైన. చాలా అంటే చాలా
సో
మొత్తం అంతా వచ్చేసి ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది గాయస్ ఇక్కడ అయితే నిజంగా. బాబా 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 అసలు. కానీ నిజంగా చెప్పాలంటే
నీ ఫీలింగ్.
సెకండ్ టైం సెకండ్ టైం వచ్చినా కదా కొంచెం పర్లేదు.
కానీ నిజంగా చెప్తున్నా ఈడైతే ఫీల్ మామూలుగా లేదు గాయస్ నిజంగా. ఇది చిన్న బోటా? ఉప్పెనా?
సరే పిలిచి మనల్ని
ఉప్పెన సినిమాలా
నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రాయం.
బాబాయ్ నమస్తే. ఏది ఉప్పెన ఉప్పెన ఉప్పెనలా జల జల పాతం వాడుతున్నట్టున్నావు మొత్తం బోట్ వేసుకొని. కాదు రాజు, నిజంగా చెప్పాలంటే మీ హార్బర్ ఫిషింగ్ అయితే చాలా అంటే చూడడానికి మాత్రం ఇంత అద్భుతంగా ఉంది, కానీ వీళ్ళ రిస్క్ మాత్రం నిజంగా చెప్పాలంటే
అనే ఇందులోని కొన్ని కోట్లు రోజుకి కొన్ని కోట్లు బిజినెస్ అనేది. అంటే ఇప్పుడు ఈ సరుకు ఉందంటే ఎలా లేదని ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు తెస్తారు ఈ బోట్ వాళ్ళు.
ఇది కొన్ని కోట్ల బిజినెస్.
పెద్ద బోట్ పెద్ద బోట్ అనుకో ఒక ఇరవై లక్షలు పదిహేను లక్షలు తాడు బోటు.
ఒక్కసారి పోయినంటే తాడు తాడు
సింగిల్కి వెళ్ళిన బోట్లు కూడా ఒక లక్ష. అంటే లాభం బట్టి మనకి పడే చేపలు బట్టి ఆయిల్ రాసు రావచ్చు.
చేపలు బట్టి
చూడు అసలు మునిగిపోయింది, అసలు అసలు మునిగిపోయింది.
ఎస్ఎల్ మునిగిపోయింది అది.
ఆ బోటా మునిగిపోయింది అది మొత్తానికి.
అసలు మునిగిపోయింది, ఇంక మునిగిపోయినట్టు అది మునిగిపోయింది అయితే మునిగే ఉంది.
ఇంకా అది ఇంకా అది ఏం చేయని కదా అది ఇంకా
బాబాయ్ చూడు ఎలాగా ఎలా లాగుతున్నాడు, దానికి ఇంజిన్ ఉన్నా సరే పెట్రోల్ సేవ్ చేయాలని చెప్పి దాంతో లాగుతున్నాడు.
బాబాయ్ ఇంజన్. ఆహా
అలా కట్టుకుంటారని అది చూడండి. అది అంటే బోట్లు ఎలా కడతారో చాలా మంది తెలియదు కదా.
బోట్లకు ఎలా కడతారో చాలా మందికి తెలియదు కదా. ఇప్పుడు ఆ బోటు కట్టేస్తారు. అది రాజు, ఇప్పుడు ఈ ఒక్క ఒక్కసారి పోవడానికి ఎన్ని రోజులు పడుతుంది వీళ్ళు?
చెప్పండి.
పదిహేను రోజులు.
అంటే అక్కడ ఒక చేపలు ఎక్కువ ఉన్నాయనుకోని త్రీ డే చేప వాళ్ళకి తెలిసిపోద్ది.
చేపలు ఎక్కువ ఉన్నాయని ఎట్లా తెలుస్తుంది?
వాళ్ళకి ఒకరు వేస్తారు బోట్, వాళ్ళు సైకిచ్చుకుంటారు. జాయింట్ బోట్ అంటే దీని పక్కన ఇంకో జాయింట్ బోట్ ఉంటుంది. వీళ్ళిద్దరు మామూలుగా బోట్కి బోట్ ఫ్రెండ్స్ అనుకో, అరే ఇక్కడ చేపలు పడుతున్నా వచ్చారని చెప్పి అక్కడ వేసుకుంటారు. అంటే ఇక్కడ వల వేసామనుకో ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ల వరకు వాళ్ళు వల వేస్తారు. అంటే డిస్టెన్స్, లేదంటే వల వల ఇంకా డ్యామేజ్ అయిపోతాయి, చేపలు పడవు అందులోని.
వాళ్ళు వేస్తారు. వల వల్ల డ్యామేజ్ అవుతుంది కదా. ఆహా
అందులో చేపలు పడితే యాక్చువల్గా అయితే పదిహేనో తారీఖు బోట్లు తీశారు కాబట్టి నాలుగు రోజులకే కొంతమంది ర్యాచ్ చేస్తారు. ఐదు లక్షలు తెచ్చారు ఫిషింగ్. అంటే ఈ బోటు ఆడికి లాభమే, ఎలా లేదన్నా ఒక మిలగొచ్చు, బాగానే మిలుగుతుంది.
అబ్బా అబ్బా అబ్బా.
అంటే ఆయిల్ పదకొండు వందలు ఆయిల్ అంటే లక్ష యాభై వేలు ఆయిల్ పోతుంది.
లక్ష యాభై వేలు పోతుంది ఆయిల్. ఇప్పుడు నాలుగు లక్షలు సరుకు తెస్తే లక్ష యాభై వేలు ఆయిల్ పోయి పోగా మూడు లక్షలు మిగులుతుంది.
ఒకవేళ లాస్ వస్తే లక్ష యాభై వేలే లాస్ అవుతుంది వీళ్ళకి.
బాబా బాబా.
అందరూ ఏంటంటే ఏదో కొనేసారు బోట్లు లాభం వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ లాస్ అయితే చాలా ఉంటుంది. దాని వెనకాల బొక్కలు ఉంటాయి, అప్పు చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధలు.
చాలా మంది ఏమనుకుంటారు అంటే ఏ వీళ్ళు పోతారు మంచిగా సరదాగా పోతారు, ఎంజాయ్ చేసుకుంటూ వస్తారు, మంచి చేపలు పడతారు, ఫుల్ పైసలు అమ్ముతారు అని అనుకుంటారు. కానీ దీని వెనకాల రిస్క్ మొత్తం ఎట్లా అంటే ఒక్కసారి ఇటు నుంచి అటు వెళ్ళిపోయినా అనుకో సముద్రంలోకి చేపలు పడడానికి, ఇంకా బతికిండా సచ్చిండా అనేది కూడా ఇన్ఫర్మేషన్ తెలియదు.
ఇప్పుడు ఆ అన్నే చెప్పాడు కదా, లోనకి వెళ్ళినా సరే ఏమైనా సరే ఈ బోట్ అయినా పర్లేదు, తాళ్ళు బోట్ అనుకో నాలుగు రోజులు జర్నీ అది, నాలుగు రోజులు డీప్, ఒక ఫోన్ అవ్వదు, ఓనర్ కూడా ఫోన్ చేసి అవ్వదు.
థర్డ్ బోటు.
సపోజ్ అక్కడ ఏమైనా సరే ఏమి ఏమి ఎవరికి ఏమి అవ్వదు. రీసెంట్గా అయితే తెప్ప మీద అగో అలాంటి తెప్ప, ఉప్పునే తెప్ప మీద, అదే ఉప్పునే తెప్ప అంటే అర్థమవుతుంది, చిన్న తెప్ప, ఆ తెప్ప మీద రీసెంట్గా తెప్పకి వెళ్ళారు బోట్లు కట్టే టైంలో.
అది అలా అలా చెప్పు.
వాళ్ళు ఏమైందంటే ఆరుగురు కలిపి తెప్ప తిరగబడిపోయింది.
ఆరుగురు ఇప్పుడు తిరిగి పడిపోయింది.
రెండు రోజులు తెప్ప. ఇప్పుడు తెప్పలు ఉందా ఇలా తిరగబడితే ఇక్కడ గొల్ల ఉంటుంది, గొల్ల అంటే మనకి గుచ్చుకుంటుంది అది గొల్ల. ఆ గొల్ల మీద ఆరుగురు కూర్చొని దరికి కొట్టుకుని వచ్చింది రెండు రోజులు.
బాబా బా.
వాళ్ళు లక్కీగా అనుకోదగ్గర ఏదే భగవంతుడు కాపాడాడు, కానీ వాళ్ళకి బాగా ఆరుగురు కూడా బాగా సేవ్ అయ్యారు. కానీ ఒక్క హెల్పింగ్ కూడా లేదు, ఎవరు హెల్ప్ చేయలేదు వాళ్ళకి. అనుకోదు కానీ దేవుడి దయ, దేవుడు ఉన్నాడు కాబట్టి హెల్ప్ హెల్పింగ్ అంటే ఇంకా దేవుడే.
దేవుడే ఇంకా వీళ్ళకు నాకు తెలిసి ఈ హార్బర్ ఫిషింగ్ వాళ్ళకైతే దాల్మో
టూ డేస్ ఆ తెప్ప కొట్టుకొని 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 దరికి తీసుకొచ్చింది.
అంటే ఇంకా టూ డేస్ అన్నం గిన్నం ఏం లేదు.
అన్నం గిన్నం ఏం లేదు, ఇంకా వదిలేశారు. అంటే వాళ్ళు ప్రాణం మీద ఇంకా ఆశ లేదు, ఇంకా చచ్చిపోతారు అనుకున్నారు, లక్కీగా బతికారు. ఇంకా
అంటే ఇప్పుడు మీరు అంత దూరం పోతారు కదా, అంత దూరం పోయినప్పుడు ఒక నార్మల్గా నీళ్ళలో దే తేలుతారు కదా, అలాంటి జాకెట్లు ఉంటే బతకరా మీరు? ఎలాంటి జాకెట్ ఉన్నా వేస్ట్ అంటావా అలలకు?
కొన్ని ఎంత ఎంతకాలం బతికేస్తావు దీపులో, నీకు ఎంత ఎంత ఇది ఎత్తావు. ఇప్పుడు సరదా ఇక్కడ నుంచి ఇలా చివరి వరకు ఈదామన్నా సరే ఈదలేవు, అంటే ఈదొచ్చు మహా అయితే ఓపుకున్నంత వరకు, ఇంకెంతసేపు ఈదెత్తావు, ఇంకా అలా ఉండిపోవడమే.
ఈదలేం ఈదలేం
ఎవరు ఒక బోట్ రాకపోతే ఏదైనా బోట్ వచ్చి అన్న అడిగితేనే ఆడికి వినిపిస్తేనే మనం కాపాడుతాడు.
ఒకవేళ వాళ్ళకి వినిపించి వాళ్ళు చూస్తే తప్ప.
బాత్రూమ్ అంటారు కదా చాలా మంది, ఇందులో బాత్రూమ్ అయితే ఇక్కడ కూర్చొని వెళ్తారు కొందరు, ఇది దన్ను పట్టుకొని
ఆ గన్ను పట్టుకొని అక్కడ కూర్చుంటారా? అంతేనా?
అంతే, దీన్ని పట్టుకొని మామూలుగా ఇప్పుడు చూడండి ఇలా పట్టుకుంటారు, ఇలా కూర్చుంటారు ఇదే స్టిల్.
అంతే.
మరి ఇదే అంటే ఇక్కడ ఆడగలే, ఇదే ప్లేస్ అక్కడ ఉంటది.
అసలు
అదే అక్కడ అలాగే ఇక్కడ ఇది ఏం దేవుడిది పూజలు చేసుకుంటారండి ఇక్కడ బోట్ వెళ్ళే ముందు.
బోట్ వెళ్ళే ముందు ఇక్కడ పూజలు చేసుకుంటారు.
ఇది మాకు అనమాట, పూజలు చేసుకుంటారు.
కానీ నిజంగా బాత్రూమ్ కూర్చునేది అయితే చాలా రిస్క్ అసలు, అది ఇంకా గాల్లో కలిసిపోయే.
చాలా మంది బాత్రూమ్ కూర్చొని కూర్చొని వెనకట్ల పంక ఉంటది, కొంతమంది బాత్రూమ్ కూర్చొని కూర్చొని పడిపోయి పంక స్టాప్ బోట్ లో రన్నింగ్ ఉంటది కాబట్టి ఆ పంకకు తగిలేస్తుంది కింద పంక. నువ్వు రన్నింగ్ లో ఉన్నప్పుడు ఆ పంక కిందకి వెళ్ళిపోయావు అనుకో, పంక ఇంకా లాగేస్తుంది, ఇది తగిలేస్తుంది, డెడ్ ఇంక అక్కడే
తగిలేస్తుంది బాగా డెడ్ ఇంకా అసలు ఏముండదు అనమాట.
శవం రెండు మూడు రోజుల తర్వాత తేలుతుంది.
తేలుతుంది అది కూడా ఎక్కడ తేలుతుందో ఏడ తేలుతుందో కూడా
అసలు చూడు ఎలా తింటున్నారు వాళ్ళు చూడండి, అలా తీసుకెళ్తారండి తెప్పకి వెళ్ళినప్పుడు. బాబాయ్ గింజను
గంజన
ఫుల్ హెల్దీ ఫుడ్ అంటే అదే గింజనం
గంజనం గంజి అన్నం అంతే,
గింజన్నం కొట్టి ఇంకా ఉల్లిపాయ గానీ పచ్చిమిర్చి గానీ ఇంకా నవ్వలమే.
నవ్వులుతారేమో కదా,
బాగుంటది ఆ లైఫ్. అంటే చూడు ఆ ఏజ్ లో కూడా మనోడికి పెళ్లి అయిపోయి ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారేమో, వాళ్ళ కొడుకులు కూడా పెళ్లి అయిపోయారు, మనోడు కూడా అంత కష్టపడుతున్నాడు. ఇప్పుడు నువ్వు వల్లాగు లాగలే, నేను కూడా లాగలేను, నేను కూడా చేపలు అయ్యి లాగలేను, ఎందుకంటే నాకు ఆ విద్య అలవాటు లేదు.
లాగలేము ఆ విద్య అలవాటు లేదు. కానీ నిజంగా చెప్పాలంటే అసలు
చూడండి ఎలాగొస్తున్నానా తెప్పలు చూడు,
తెప్పలు అవి నాకు తెలిసి ఇక కొంచెం ఎక్కువ దూరం పోగా ఇక్కడిక్కడే పోతాయి, ఇక్కడిక్కడే
ఎక్కడెక్కడే అయ్యే కదా కొంచెం చాలా డేంజర్ అంటే ఆ తెప్ప, దీని మీద డేంజర్ అంటే అదే. తెప్ప తిరగబడిపోతే నీకు ఈత వస్తున్నా పైన ఏదో కాపాడొచ్చు, ఈత రాకపోతే ఇంకంతే.
ఈత వచ్చినా కూడా ఎంత ఎంతసేపు అని ఈతంగా ఈతలేము,
ఈతలేము, అది కష్టమే.
మొత్తానికి అయితే గాయస్
ఎలా ఉందా నేను ఫీలింగ్ అయితే మొత్తం అదంతా వేస్ట్.
నిజంగా చెప్తున్నా, నా ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది నిజంగా. నెక్స్ట్ టైం అయితే డైరెక్ట్ అక్కడ లోపలికి వెళ్తాం. నెక్స్ట్ టైం అయితే వీడియో మాత్రం అదే ఖచ్చితంగా పక్కా అయితే
నందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, గంట మాత్రం కూడా మర్చిపోద్దు, స్కిప్ చేయకండి, వీడియో చూడండి, వీడియో అయితే బాగుంటది.
నిజంగా చెప్పాలంటే ఇవి మొత్తం ఒరిజినల్ మాట మీకు చూపించింది.
నిజాలు ఇవి
చాలా మంది డూపు అనుకుంటారు కదా, వీడికి వచ్చినాక చూస్తే నాకైతే నిజంగా ఫీజులు ఎగిరిపోయినా అసలు. ఆ బోట్లో పండుకునేది అయితే అమ్మా నాకు రెండు నిమిషాలు ఉంటేనే నేను చచ్చిపోయిన వేడికి.
వచ్చింది దెబ్బకి.
అసలు ఏంది వీళ్ళు ఎట్లా ఉంటారో ఏంది అసలు, అది చిన్న ఇంత చిన్న ఉంది, ఈ చిన్న దాంట్లో ఎట్లా వండుకుంటారు ఏంది అసలు అర్థమవుతుంది. తిండి వాళ్ళ కథ ఏంది నాకు అసలు నిజంగా చూడంగానే నాకు అసలు చాక్ అయిపోయినా.
ఇంకా జాకెట్లు అన్నా కదా అవే
ఇవే ఈ జాకెట్లను కట్టుకోవచ్చా, కట్టుకొని ఉండొచ్చా?
ఆ ఉండొచ్చు.
ఆహా అయ్యా డీప్లో అంటే
అంటే ఎక్కడైతే పర్లేదు, మరి డీప్లో అంటే అంటే పడిపోయి ఆ జాకెట్ మ్యాక్సిమం ఆ జాకెట్ ఉంది వీళ్ళకి ఈత వచ్చలే, ఈత వచ్చిన పక్క బోటు ఉంటేనే కాపాడుతారు, ఎంతసేపు ఈదేస్తారు. డీప్లో ఉంటే ఎవడు ఈదలే. సరదా.
సరే గాయస్, నెక్స్ట్ ఈ వీడియో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే మీకు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది డైరెక్ట్ చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియో ఎట్లుంటుందో, వెయిట్ చేయండి గాయస్, సరేనా?
ఇంకొంటా ఉందా?
ఇప్పుడు వంట వండుతున్నారు మావాడు చేపలు, అసలు చూడ అది కూడా ఒక వీడియో తీస్తా, మామూలుగా ఉండదు అది వ్లాగు, సరేనా గాయస్? Love you.